ఓడిపోతే ఓడిపోయాం కానీ పక్కోడికి కనీసం చిన్న బాధైనా మిగిల్చాలి అనే సైకో మనస్తత్వానికి పాకిస్తాన్ క్రికెటర్లు బ్రాండ్ అంబాసిడర్లు అనుకోవచ్చు. అయితే virat kohli తన ఆట తీరుతో వారికి అందులోనూ ఓటమినే మిగిల్చారు. వారు చేయాలనుకున్న ఏ పనిని చేయనివ్వలేదు. అదే క్రమంలో తన రికార్డుల వేటని చాలా ఈజీగా కొనసాగించాడు. దుబాయ్లో జరిగిన మ్యాచ్లో virat kohli క్రీజ్లో నిలదొక్కున్నాడని స్పష్టత రాగానే మ్యాచ్ ఫలితంపై అందరికీ ఓ అవగాహన వచ్చింది. పాపం పాకిస్తాన్ అని అందరూ ఆ టీం వైపు జాలిగా చూశారు. పాకిస్తాన్ ఆటగాళ్ళు కూడా తమలో తాము అదే అనుకుని ఉంటారు. చివరికి వచ్చేసరికి పాకిస్తాన్ ఎంత ఘోరంగా ఓడిపోతుందన్నది కూడా ఎవ్వరూ పట్టించుకోలేదు. virat kohli అంతర్జాతీయ క్రికెట్లో తన 81వ సెంచరీని చేస్తారా లేదా అన్న దానిపైన అందరి దృష్టి పడింది. తాము పరువు పోగొట్టుకోవటం ఖాయమని, అయితే కోహ్లీని సెంచరీ చేయకుండా చూడాలని టీమిండియా ఫ్యాన్స్ ఆ కారణంతో అయినా బాధపడితే తమదే విజయం అనుకున్నారు. అందుకే ఆక్సర్ పటేల్ బ్యాటింగ్ చేస్తున్నప్పుడు షాట్లు కొట్టేలా లూప్ బాల్స్ వేశారు. కావాలని ఎక్స్ట్రాలు ఇచ్చారు. అయినా చివరికి కోహ్లీ 96 పరుగుల దగ్గర ఉన్నప్పుడు విజయానికి కావాల్సింది 2 పరుగులే. ఎదురుగా ఉంది కోహ్లీ కాబట్టి దెబ్బకు బంతిని బౌండరీని దాటించి తన సెంచరీని, భారత గెలుపుని పూర్తి చేశాడు. అదే సమయంలో తన సెంచరీ మిస్ చేయాలని ప్రయత్నించిన పాకిస్తాన్ ఈగోని ఘోరంగా దెబ్బతీశాడు. కోహ్లీ విషయంలో పాకిస్తాన్ ఆటగాళ్లు పదే పదే రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. ఇతర ఆటగాళ్ల విషయంలోనూ అదే చేశారు. భారత్ బ్యాటింగ్ సమయంలో పాకిస్తాన్ బౌలర్లు సరిగ్గా బౌలింగ్ చేయటం కన్నా ఎలా టీమిండియా ఆటగాళ్ల ఏకాగ్రతని దెబ్బతీయాలా అన్న దానిపైనే ఎక్కువగా చర్చించుకున్నట్లుగా వారి హావభావాలను బట్టి అర్థమవుతుంది. శ్రేయస్ అయ్యర్ క్యాచ్ను ఇమాన్ ఉల్ హక్దేవ్ చేసి పట్టుకున్నాడు. బాగానే ఉంది. కానీ ఆయన కింద పడినప్పుడు బాల్ని నేల కానిచ్చేశాడు. అంటే అది not out. మన వాళ్ళు అవుట్ అయినప్పుడు, వాళ్ళు బ్యాటింగ్ చేస్తున్నప్పుడు, ఓ షాట్ కొట్టినప్పుడో చూసారా మా బలం అన్నట్లుగా ఓవర్ యాక్షన్ చేశారు. ఇవన్నీ అందరూ చూశారు. కనీసం ఆ స్పోర్టింగ్ స్పిరిట్ పాకిస్తాన్కుంటే కనీసం మ్యాచ్ అయిపోయిన తర్వాత మ్యాచ్ ఓడారు కానీ మనసులు గెలిచారన్న ప్రశంసలు దక్కేవి. అలాంటి వాటిని పాకిస్తాన్ వాళ్ళు అర్హులు కాదని నిరూపించుకున్నారు. 36 ఏళ్ళు వచ్చినా బాడీలో ఒక్క చుక్క కొవ్వు లేకుండా 25 ఏళ్ల కుర్రాడిగా సూపర్ ఫిట్గా ఉండే కోహ్లీ తాను ఫీల్డింగ్ చేసే ఎండలో ఇద్దరు చేయాల్సిన పనిని చేస్తారు. గ్రౌండ్ తనకు అటు ఇటు చాలా దూరంలో ఫీల్డర్లు లేకపోయినా బంతి అక్కడి నుంచి దూరిపోతుంది. పాదరసంలా కదులుతారు. అందుకే క్యాచ్ల రికార్డు సొంతం చేసుకున్నారు. అజహరుద్దీన్ పేరిట ఉన్న రికార్డుని బద్దలు కొట్టేశారు. ఇప్పుడు ప్రపంచంలోనే నెంబర్ 3 పొజిషన్లో ఉన్నారు. రెండేళ్లలో రికీ పాంటింగ్, జయవర్ధనేలను కూడా దాటేసే ఛాన్సులున్నాయి.
దుబాయ్ మ్యాచ్లోనే వన్డేలో 14,000 పరుగులు వేగంగా పూర్తి చేసిన రికార్డు సృష్టించారు. ఇంకా 300 కూడా వన్డే ఇంటర్నేషనల్ మ్యాచ్లు పూర్తి కాకముందే ఈ ఘనత అందుకున్నారు. నిజానికి కోహ్లీ క్రికెట్ కెరియర్ పీక్స్కి చేరినప్పుడు విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. టెస్ట్, వన్డే క్రికెట్ కంటే టీ20లకు ఎక్కువ ఆదరణ పెరిగింది. అందుకే వన్డే మ్యాచ్లు తగ్గిపోయాయి. అయినప్పటికీ రికార్డుల వేటలో కోహ్లీ మాత్రం తగ్గటం లేదు. కోహ్లీ ఫిట్నెస్ ప్రకారం చూస్తే మరో 5 ఏళ్లు ఈజీగా క్రికెట్ ఆడతారు. అన్ని క్రికెట్ రికార్డులు కింగ్ కోహ్లీ పేరు మీదనే చేరుతాయనటంలో సందేహం లేదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.